అస్సలాము అలైకుం. అందరికీ అందరికీ నమస్కారం అండి. కదిరి ప్రజలందరికీ నమస్కారం. మన ఇప్పుడు మన కదిరిలో కదిరి హైపర్ మార్ట్ పక్కన ఉన్నటువంటి హుమెరా హోటల్ నందు ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి స్పెషల్ పెరుగు వడ, రాయచోటి వారి ఖవాతో ఖవా సమోసా, చికెన్ సమోసా మరియు ఆలు సమోసా హుమెరా హోటల్ నందు లభించును. అలాగే రంజాన్ మాసం రంజాన్ మాసం ఈ నెల ప్రతిరోజు ఉదయం మూడు గంటల నుంచి సెహరీ సదుపాయం కూడా హుమెరా హోటల్ నందు కలదు. దయచేసి కదిరి ప్రజలు, చుట్టుపక్క ప్రాంతాల ప్రజలు ప్రతి ఒక్కరూ హుమెరా హోటల్ నందు సందర్శించి సందర్శించవలసిందిగా కోరుచున్నాము. సేమ్ సేమ్ కదిరి ప్రజలందరికీ నమస్కారము. కదిరి హైపర్ మార్ట్ నందు, కదిరి హైపర్ మార్ట్ పక్కన ఉన్నటువంటి హుమెరా హోటల్ నందు స్పెషల్ పెరుగు వడ, రాయచోటి వారి ఖవాతో ఖవా సమోసా, ఆలు సమోసా మరియు స్పెషల్ చికెన్ సమోసాలు హుమెరా హోటల్ నందు లభించును. అలాగే రంజాన్ నెల ఉదయం పూట హుమెరా హోటల్ నందు సెహరీ సదుపాయం కూడా కలదు. సెహరీలో రోటీ, సేమియా, biryani rice, chicken roast, chicken keema, mutton liver, mutton chops, mutton roast, బోటి, ఎగ్ రోస్ట్, ఖైమా వంటలు మరియు స్పెషల్ రోటీ లభించును. కదిరి ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. పెరుగు వడ, రాయచోటి వారి స్పెషల్ ఖవా సమోసా, ఆలు సమోసా, స్పెషల్ చికెన్ సమోసా రంజాన్ నెల మాసం మొత్తము ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుండి కదిరి హైపర్ మార్ట్ పక్కన ఉన్నటువంటి హుమెరా హోటల్ నందు లభించును. అలాగే కదిరి ప్రజలకు రాయచోటి వారి హాజీ సయ్యద్ ప్యూర్ ఘీట్స్ వారి స్వీట్స్ మరియు ప్యూర్ ఘీ మరియు కార ఐటెంలు తదితరులు శుభకార్యములకు, వివాహములకు, అన్ని రకాల ఫంక్షన్లకు ఆర్డర్లపై సప్లై చేయబడును. ఈ అవకాశాన్ని కదిరి ప్రజలు సద్వినియోగం చేసుకోగలరు. మా phone number double nine four nine double five seven five one seven. ఇంకొక number one nine double zero eight double seven six zero nine. ఈ నంబర్లకు కాల్ చేయగలరు. ధన్యవాదాలు.